అద్భుతం, ఒక వ్యక్తి యొక్క అద్భుత సాక్ష్యం. ఐదో తరగతిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తును సురక్షకునిగా అంగీకరించాడు. ఏ తరగతిలో? ఐదో తరగతి అంటే ఇంచుమించు పన్నెండు సంవత్సరాల వయస్సు. అంటే యవ్వనంలో అడుగుపెట్టే ఆ క్షణాలలో ఐదో తరగతి చదివేటప్పుడు యేసుక్రీస్తును సురక్షకునిగా అంగీకరించాడు. అది ఎక్కడ? భారతదేశంలో కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కాదు, మన తెలంగాణ ప్రాంతంలో కాదు, కొంచెం వాతావరణం చుట్టూత భక్తిగా ఉంటుంది అని అనుకునే ప్ర- ప్రాంతం కాదు. అమెరికా దేశంలో పన్నెండు సంవత్సరాల చిన్న బిడ్డ. అసలు ఆ చిన్నతనంలో దేవుడనే ప్రత్యక్షత ఎలా కలిగిందో, తల్లిదండ్రులు ఎలా పెంచారో విచిత్రం చూడండి. పన్నెండో సంవత్సరంలో యేసుక్రీస్తును సురక్షకునిగా అంగీకరించాడు. అమెరికా దేశంలో ఆయన ఒక కెరటం. ఓ రకంగా అమెరికా దేశం అరవై శాతం ప్రజలు ఒకవైపు ఉంటే, ఈ ఒక్క వ్యక్తి ఇటువైపు నిలవబడి ఎబార్షన్ వాక్యానికి విరుద్ధం, లెస్బియన్స్ వాక్యానికి విరుద్ధం, గే సిస్టమ్ వాక్యానికి విరుద్ధం, పురుషులు పురుషులు స్త్రీలు ఈ- ఈ- ఈ అవాంఛనీయమైన కార్యాలు చేయటం దేవుని వాక్యానికి విరుద్ధం. గళమెత్తాడు. వెళ్ళిన ప్రతి చోటల్లా యేసుక్రీస్తును గురించి ధైర్యంగా బోధిస్తూ వచ్చాడు. జస్ట్ ఈ వారంలో ఒక యూనివర్సిటీ క్యాంపస్లో తన ఆఖరి క్షణాలలో యేసుక్రీస్తును ప్రకటించాడు. ఏమని ప్రకటించాడో తెలుసా? యేసుక్రీస్తే పరలోకానికి మార్గం. ఓ స్థలంలో ఆయన ఇలాగే అడిగారు, బాబు ఇంకో థర్టీ సెకండ్స్లో నువ్వు చనిపోబోతున్నావు అని అనుకో. ఆయన అడిగిన మాట ఏంటో తెలుసా? బుల్లెట్తో నిన్ను షూట్ చేసి ఇంకొక ముప్పై నిమిషాల్లో నువ్వు చనిపోబోతున్నావు అని అనుకునేటప్పుడు నీ ఆఖరి మాటలు ఏం చెప్తావో, థర్టీ సెకండ్స్లో నువ్వేం చెప్తావో చెప్పు. చనిపోయే ఆఖరి క్షణాల్లో భార్యను దగ్గరగా తీసుకొని I love you, పిల్లల్ని దగ్గరగా తీసుకొని నుదుట ముద్దు పెట్టుకొని దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు అని చెప్తావా? ఆఖరి క్షణాల్లో ఏం చెప్తావు? థర్టీ సెకండ్స్ నీకు టైం ఉంది. ఏం చెప్పాడో తెలుసా? ఆ థర్టీ సెకండ్స్ టైం ఉంటే ఆఖరి క్షణాలలో దేవుని న్యాయ తీర్పు గురించి నేను చెప్తా, దేవుని న్యాయ తీర్పు గురించి చెప్తా. మనుషులారా, మనమందరం దేవుని న్యాయపీఠం ఎదుట నిలవబడాలి.